మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ రాష్ట్రం నుండి జగదీష్ లక్ష్మి గారు రేపు అమ్మవారి ధన్వంతరి జయంతి, అమ్మవారు కార్తీక మాస ఉత్సవాలు శుక్రవారం రోజు ఆఖరి శుక్రవారం రోజుని పురస్కరించుకొని వాళ్ళు ఈరోజు అమ్మవారి యొక్క కార్యక్రమానికి రేపు అన్నదాన కార్యక్రమానికి వారు సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆకుపూజ కార్యక్రమాన్ని వాళ్ళ బంధువు సురేష్ గారికి ఆకుపూజ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయమని తెలియజేయడం జరిగింది. జిల్లాకి ఆదర్శంగా ఈరోజు అమ్మవారి యొక్క కార్యక్రమాలు రేపు జిల్లా వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా హాజరవుతున్నారు. అందులో భాగంగా రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ బీసీ సంఘం నాయకులు వెంకటనారాయణపల్లె భాస్కర్ నాయుడు గారు ప్రధాన కార్యదర్శి గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లా రాష్ట్ర ఉప ఉపాధ్యక్షులు యు మధుసూదన్ బాబు గారు కూడా ప్రత్యేకంగా హాజరవుతున్నారు. కర్నూలు రాయలసీమ గౌడ సంక్షేమ సంఘం నాయకులు శ్రీ నాగశేషన్న గౌడ్ గారు కూడా హాజరవుతున్నారు. జై గౌడ సంక్షేమ సంఘం నాయకులు మద్దిరెడ్డి గౌడ్ గారు కూడా హాజరవుతున్నారు. తర్వాత ప్రముఖ సంఘ సేవకులు, సామాజికవేత్త టంటం ఈ ఈడిగా రఘు రఘురాములు గౌడ్ గారు కూడా హాజరవుతున్నారు. రేపు మొత్తం జిల్లా వ్యాప్తంగా జిల్లా నలుమూలల నుండి కూడా రేపు అన్న అమ్మవారి కార్యక్రమానికి ధన్వంతరి జయంతికి అన్నదాన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ఈరోజు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. రేపు అమ్మవారి కార్యక్రమానికి మధ్యప్రదేశ్ నుంచి జగదీష్ లక్ష్మీ దంపతులు కూడా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. రేపు కార్యక్రమాన్ని ఈ వీరి ఆర్థిక సాయంతో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు శ్రీ మాలిక్ బాబా భజన మండలి అధ్యక్షులు ఉల్లిగడ్డల గురుప్రసాద్ రాయల్ గారు, హార్మోనిస్ట్ మాస్టర్ సుబ్బరాయుడు గారు ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. విద్యుత్ కాంతులతో శేఖర్ గారు, మౌలాలి గారు విద్యుత్ అలంకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. రాత్రి వెయ్యిన్ని ప్రమిద జ్యోతులను జ్యోతి గారు, లతమ్మ గారు ఈ కార్యక్రమానికి వారు కూడా జ్యోతి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి హాజరయ్యి అఖండ జ్యోతి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ నక్కలమిట్ట శ్రీనివాసులు జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు జిల్లాకి ఆదర్శంగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని, తర్వాత అమ్మవారి కార్యక్రమం శ్రీ జ్యోతిర్లింగేశ్వరి యలమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు భక్తులందరూ హాజరయ్యి అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, మీరు మీది ఏ ఊరు సార్?
భోపాల్.
భూపాల్. అక్కది ఏం పేరు? అక్క పేరు లక్ష్మి.
లక్ష్మి.
భూపాల్. మీరు ఎక్కడ ఉండేది?
భోపాల్ ఆరే ఓల్డ్ భోపాల్.
ఓల్డ్ భూపాల్లో మీరు ఉంటారు. మీరు అక్కడ ఏం చేస్తారు సార్? మీరు కాంట్రాక్టరు.
నేను కాంట్రాక్టర్.
మీరు ఇక్కడ అమ్మవారికి గత సంవత్సరం వచ్చిపోయినారు, మీకు ఏమైనా మంచి జరిగిందా సార్?
మీ అబ్బాయి ఏం ఏం పని చేస్తున్నాడు సార్?
ఈ సిబిఐలో ఉన్నాడు. హైదరాబాద్.
సిబిఐ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. అమ్మాయి
అమ్మాయి ఢిల్లీలో ఉంది.
ఢిల్లీ ఉంది. ఏం చేస్తుంది సార్? ఏమో private company.
ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంది.
Thank you sir, thank you engineer, thank you very much Lakshmidevamma గారు, జగదీష్ గారు.
engineer.
మీరు అమ్మవారి స్వామి, అమ్మవారి పేరు లక్ష్మీ, సార్ పేరు జగదీష్ అంటే ఈశ్వరుడు, అమ్మవారి లక్ష్మీదేవి పేరు పెట్టుకుంది. రేపు ధన్వంతరి జయంతి. రేపు ఎవరైతే అమ్మవారి దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్లకు ధన్వంతరి అంటే వెంకటేశ్వర స్వామి కొలువులో ధన్వంతరి స్వామి ఉంటాడు, గోవిందరాజ స్వామి వచ్చేసి అకౌంటెంట్గా ఉంటాడు. వీళ్ళని ఎవరైతే రేపు శివాలయంలో ఆ శివ శివుణ్ణి సందర్శించుకుంటారో ఆయు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారని చెప్పి ధన్వంతరి జయంతి సందర్భంగా జగదీష్ గారికి, లక్ష్మి గారికి, తర్వాత సురేష్ గారికి కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.